Boss season nine హౌస్లో జరుగుతున్న బీబీ పేట టాస్క్లో మాత్రం ఊర మాస్గా ఆట ఆడుతుంది తనూజ. అయితే తనూజ ఆట ప్రస్తుతం లైవ్లో సూపర్గా ఉందని చెప్పాలి. ఇంతకీ లైవ్లో ఏం జరుగుతుంది అనే విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లో ఏదైతే బీబీ పేట టాస్క్ జరుగుతుందో ఈ టాస్క్లో దొంగతనమే మెయిన్ ఫోకస్ అని ఇక తనూజ ఫిక్స్ అయింది. హౌస్లో అందరూ కూడా డబ్బులు దాచుకోవాలని, ఇక టాస్క్ ఆడకుండా డబ్బులు ఎప్పుడు పంచుతారా తీసుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ తనూజ అలా కాదు, ఎవడిస్తే ఏంటి ఇవ్వకపోతే ఏంటి, దోచుకోవడమే. దొంగల టాస్క్ అయినప్పుడు దొంగతనం చేయకుండా ఎవడుంటాడు అన్నది ఇక బలంగా నమ్మి ఆట అయితే ఆడుతుందన్నమాట. ఇక ఈ టాస్క్లో ఒక్క ఆట అంటే బిగ్ బాస్ పెట్టిన టాస్క్లు కాకుండా దొంగతనం ఆట మాత్రం తనూజ ఆడుతుందేమో అని అనిపిస్తుంది. ఇకపోతే హౌస్లో రెండు టీమ్స్గా బిగ్ బాస్ డివైడ్ చేశాడు. ఒకటి సంజన టీం, మరొకటి మాధురి టీము. అయితే ప్రస్తుతం మాధురి టీంలో ఎక్కువ మంది కంటెస్టెంట్స్ ఉన్నారని చెప్పాలి. ఇక అదే టీంలో తనూజ కూడా ఉంది. ఇక డీమన్ పవన్ సంజన టీంలో ఉన్నాడు. సంజన టీంలో ఉన్న డీమన్ పవన్ని కూడా ఎలా అయినా మైండ్ చేంజ్ చేసి తన టీంలోకి లాక్కోవాలని తనూజ ఫిక్స్ అయినట్టుంది. ఇక బెడ్ పైన డీమన్ పవన్ వచ్చి కూర్చుంటే రీతు చౌదరి కూడా అక్కడ వచ్చి కూర్చుంటే, అరే నువ్వెందుకు ఉంటున్నావు సంజన టీంలో, నీకేమైనా డబ్బులు పంచుతుందా అంటే, లేదు నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు అని డీమన్ పవన్ చెప్తాడు. మరి ఎందుకురా ఉంటున్నావు, ఈ గేమే డబ్బులు గేము, ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే వాళ్ళే కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు. అయినా నువ్వు సంజన టీంలో ఉంటే నీకు ఛాన్స్ ఇస్తుందని నువ్వు అనుకుంటున్నావా, నీకు అస్సలు ఇవ్వని ఇవ్వదు అన్నట్టు తనూజ చెప్తూ ఉంటే, ఎందుకు ఇవ్వదు అన్నట్టుగా రీతు అడుగుతుంది. అప్పుడు తనూజ చెప్తుంది, ఆల్రెడీ నిఖిల్కి రమ్యకి ఛాన్స్ ఛాన్స్ ఇస్తానని సంజన చెప్పింది క్యాప్టెన్సీ కంటెండర్స్ అవ్వడానికి, మరి నీకెందుకు ఇస్తుంది, రెండుసార్లు నువ్వు క్యాప్టెన్ అయ్యావు కదా అన్నట్టు మాట్లాడితే ఆ మాట వీడికి కూడా ఇచ్చింది అంటే వీడికి ఇచ్చినా సరే వీడికి డిమాండ్ పవన్కి ఇచ్చినా సరే ఇవ్వ ఆమె ఇవ్వదు, ఎందుకంటే రెండుసార్లు క్యాప్టెన్ అయ్యాడు, అలానే వాళ్ళ కోసం ఆలోచిస్తానని చెప్తుంది. నిఖిల్ పైన ఎక్కువ ఫేవరెటిజం చూపిస్తుంది కాబట్టి డిమాండ్ పవన్కి అసలు ఇవ్వనే ఇవ్వదు, పవన్కి ఇవ్వనే ఇవ్వదు అన్నట్టు తనుజ క్లారిటీ ఇస్తుంది. అంటే పవన్ ఇలా చెప్తాడు, లేదు నేను వాళ్ళ టీంలో ఉండడానికి కారణం ఏంటంటే మీ దానిలో ఎక్కువ మంది ఉన్నారు, మా దానిలో తక్కువ మంది ఉన్నారు, సో ఉన్న డబ్బులు పంచినా సరే కొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుంది కదా అని నేను ఆశపడుతున్నా అన్నట్టు పవన్ చెప్తాడనమాట. అందులో వెయిట్ చేయడం ఆ టీంలో నీకు వేస్టే తప్ప దానివల్ల రూపాయి యూజ్ కూడా ఉండదురా, నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్తున్నావు, అలాంటప్పుడు ఎందుకుంటున్నావు? ఆమె ఫిక్స్ అయింది రమ్య అలానే నిఖిల్కి ఇవ్వడానికి అండ్ ఇమాన్యుయల్కి కూడా. ఇమాన్యుయల్ కూడా ఎప్పుడు ఎక్కడ ఎలా స్కిప్ అవుతాడో తెలియదు. సంజనని క్యాప్టెన్ కంటెండర్ చేయ క్యాప్టెన్సీ కంటెండర్ చేయాలని బాగా ఫిక్స్ అయ్యాడు ఇమ్ము, ఇమ్ముని చేయాలని సంజన ఫిక్స్ అయింది. సో వాళ్ళిద్దరు గేము వాళ్ళిద్దరు ఆడతారు. ఆ తర్వాత ఛాన్స్ ఇస్తే నిఖిల్కి రమ్యకి ఇస్తుంది కానీ నీకైతే అస్సలు ఇయ్యదు. నువ్వు ఇప్పుడే ఆలోచించుకో, నీ దగ్గర రూపాయి కూడా లేదని తెగ బాధపడుతున్నావు కదా, అందుకే నీకు సజెషన్ ఇస్తున్నాను, తర్వాత నీ ఇష్టం. ఏం రీతు నీ దగ్గర ఉన్నవి డివైడ్ చేస్తావా డీమన్ పవన్కి అని అడిగితే రీతు లేదు నేను ఇవ్వను, ఈసారి నేను క్యాప్టెన్ అవ్వాలని ఫిక్స్ అవుతున్నాను అని రీతు చెప్తుంది. మరి తనుజ ఆట ఎలా ఉందో కామెంట్ చేయండి.